నిత్యం తిరుమలకు వచ్చే భక్తులు భక్తి శ్రద్ధలతో శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద అంటూ పిలుస్తూ ఉంటారు. ఆ పిలుపుకు స్వామివారు పులకించిపోయి భక్తులను అనుగ్రహిస్తారు. అలాంటి భక్తి గీతాన్ని ఓ సినిమాలో వ్యంగ్యంగా ర్యాంప్ సాంగ్గా చిత్రీకరించారు. ఈ సాంగ్ విడుదలయ్యి 2 నెలలయ్యింది. దాదాపు ఇప్పటికే ఈ పాటను 90 లక్షల మంది వీక్షించారు. ఇదే అంశంపై తిరుమలలో పాలకమండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. దాదాపు ఇప్పటికే ఈ పాటను 90 లక్షల మంది వీక్షించారు. ఇదే అంశంపై తిరుమలలో పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. సీరియస్ గా తీసుకున్న టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి చిత్ర కథానాయకుడు సంతానం, నిర్మాణ సంస్థ తమిళనాడు సెన్సార్ బోర్డులకు నోటీసులు జారీ చేశారు. శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాలో పాట గోవిందా గోవిందా పాటని అసభ్యకరంగా చిత్రీకరించడంలో అందులో నటించిన హీరో సంతానంకి, నిహారిక ఎంటర్టైన్మెంట్స్ యాజమాన్యానికి లీగల్ నోటీసులు జారీ చేశారు. 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తున్నట్లు టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. ఈ నెల 16న ఈ చిత్రం విడుదల కానుంది. శ్రీవారిని కించపరిచేలా ఎవరు ప్రవర్తించినా ఊరుకునేది లేదని భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. ఇదే విషయంపై Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్ మీడియాతో మాట్లాడుతూ గోవిందనామాలు చిత్రీకరించిన చిత్రం యూనిట్పై ధ్వజమెత్తారు. దక్షిణాది రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున స్వామివారి దర్శనానికి భక్తులు వస్తారు. అలాంటి ప్రాంతం నుంచి ఇలా గోవిందనామాలు అవహేళన చేసే విధంగా పాటను చిత్రీకరించడంపై తీవ్రంగా మండిపడుతున్నారు. అలాగే తమిళనాడు ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుని వెంటనే ఆ పాటను చిత్రంలో నుంచి తొలగించాలని, అటు తర్వాత చిత్రాన్ని రిలీజ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
మహా ఇప్పుడే గౌరవ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు శ్రీవారి దర్శనార్థం వచ్చినప్పుడు గోవింద నామాలని అవహేళన చేస్తూ ఒక సినిమా పాటని రూపొందించినటువంటి విషయాన్ని చర్చించడం జరిగింది. ఇది స్వామివారిని, స్వామివారి భక్తుల్ని అవహేళన చేయడమే, కోట్లాది మంది హిందువుల మనోభావాల్ని వ్యాపారంగా చూడడమే. గోవిందనామాలంటే పవిత్రమైనటువంటి స్వామివారికి సహస్రనామాలు ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కొలిచే భక్తులు వెంకటేశ్వర స్వామివారిని సహస్రనామాలతో కొలుస్తారు. వాటిని శ్రీవారి నామాలుగా పవిత్రంగా భావిస్తారు. భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో తమిళులకి అత్యంత ఇష్టమైనటువంటి దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. పురటాసి మాసం వస్తే పుట్టల్లోంచి చీమలు వచ్చినట్టుగా తండోపతండాలుగా వచ్చి తిరుమల శ్రీవారిని, మలయప్పని దర్శనం చేసుకెళ్తారు. అయితే అదే ప్రాంతం నుంచి ఒక సినిమాలో గోవింద నామాల్ని అవహేళన చేస్తూ, అపచారం చేస్తూ తీసినటువంటి పాటని వెంటనే తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. తమిళనాడు ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి. సినిమా అనేది సర్టిఫికెట్ ఆధారంగా ఉంటుంది. ఖచ్చితంగా ఆ సర్టిఫికెట్ ఇష్యూ చేసే ముందు ఆ పాటను తొలగించి, ఆ పాటను తొలగించిన తర్వాతనే సినిమా రిలీజ్ చేసే విధంగా తమిళనాడులో ఉన్నటువంటి సెన్సార్ బోర్డు కానీ, అదేవిధంగా తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలి. ఇది ఒక ఆంధ్రప్రదేశ్తో ముడిపడినటువంటి వ్యవహారం కాదు. దక్షిణ భారతదేశంలో అత్యధిక మంది భక్తులు తిరుమల మలయప్ప స్వామి దర్శనం కోసం తమిళనాడు నుంచే వస్తుంటారు. అక్కడ ఉన్నటువంటి భక్తుల మనోభావాలు కూడా దెబ్బతిన్నట్టే. నా ఒరుదా సొన్నా అరువుల్లప్ప, ఉనికి అరువిల్లప్ప, అరువిల్లే పాతుకొబ్బా. వెంకటేశ్వర స్వామితో ఆటలు మంచిది కాదు, ముడియాదు, ఇదల్లా ముడియాదు. సరియా? ఫస్ట్ அந்த பாட்டை கட் பண்ணுங்க, அப்புறம் தான் சினிமா ரிலீஸ் பண்ணுங்க. எல்லாருக்கும் வணக்கம்.
నిత్యం కోట్లాది మంది హిందువులు అత్యంత పవిత్రంగా ఆరాధించే గోవిందనామాల్ని డిడి హై లెవెల్ అనే తమిళ మూవీలో ఒక ర్యాప్ సాంగ్ గా దాన్ని జోడించి కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు కించపరిచే విధంగా, బాధపడే విధంగా వ్యవహరించారు. వారికి ధైర్యము దమ్ము ఉంటే అన్యమతస్తులకు సంబంధించినటువంటి అల్లాను కానీ జీసస్ క్రైస్ట్ కానీ తీసుకొని ఆ పాటలు జోడించి ఆ కోతి గంతులు ఎగిరే ధైర్యం ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. నిన్న మేము దీని మీద లీగల్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. వారు కానీ వెంటనే దాన్ని ఆ పాటలో ఈ పవిత్ర నామాలు కానీ తొలగించకపోతే వారి మీద క్రిమినల్ కేసుతో పాటు 100 కోట్ల రూపాయల డెఫర్మేషన్ సూట్ కూడా నేను మా అడ్వకేట్ అజయ్ కుమార్ ద్వారా వారికి పంపించడం జరిగింది. వారు నిన్న మాట్లాడుతూ మమ్మల్ని ఎవరు అడ్డుకునేది, మేమే మమ్మల్ని ఎవరు అడ్డుకోలేరు, మేము కొండకు వస్తాం, కొండకు కూడా నేను భక్తుడు అంటున్నారు. నీకు ధైర్యము దమ్ము ఉంటే అలిపిరి దగ్గర అడుగుపెట్టు, క్షమాపణ చెప్పకుండా ఆ సినిమాలో ఆ లిరిక్స్ ని తొలగించకుండా నువ్వు టైం చెప్పి రా, నువ్వు ఎలా కొండకు అడుగు పెడతావో చూస్తాం. ఏ తమాషా అనుకుంటున్నావా? హిందూ సింహాలతో ఆడుకోవద్దు. డబ్బుంది కదా అని చెప్పి అహంకారంతో నువ్వు గోవిందనామాల్ని అవహేళన చేసే దిశగా నీ సినిమాలో నువ్వు దాన్ని పాడించి, రాయించి, ఎగిరించి ఇలాంటి అసభ్యకర పనులు చేసావు. జాగ్రత్తగా ఉండు, జరగబో పరిణామం చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి ఆ సినీ యూనిట్ ని ఎవరెవరు గోవిందనామాల్ని అవహేళన చేశారో వాళ్ళందరినీ నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను.